కొత్తగా దోశ పెన్నం కొన్నప్పుడు దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలన్నది మీకు ఈ వీడియోలో వివరంగా క్లియర్గా చెప్తాను. మనం పెన్నాన్ని కొత్తగా తెచ్చుకున్నప్పుడు స్టవ్ ఆన్ చేసేసి బాగా హీట్ వచ్చిన తర్వాత దాని మీద ఒక అరకిలో కానీ, అంటే మనం తీసుకున్న పెన్నం సైజుని బట్టి ఒక కేజీ కానీ కళ్ళుప్పు పల్చగా మొత్తం పెన్నమంతా వేసి దాన్ని ఎర్రగా కాలిన తర్వాత ఒక కొత్త ఇటకరాయి తీసుకొని బాగా బ్రషింగ్ చేస్తే దాని మీద ఉన్న ఆ కోటింగ్ అన్నది మొత్తం క్లీన్ అవుతుందన్నమాట. అప్పుడు శుభ్రంగా చీపురు పెట్టేసి దాన్ని క్లీన్ చేసి తర్వాత వాటర్తో క్లీన్ చేసేసి ఒక వంద గ్రాముల ఆయిల్ దాని మీద వేసి శుభ్రంగా కడిగేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తరువాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించేసి ఒక రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెన్నం నిండా చల్లి మళ్ళీ ఒక వంద గ్రాముల ఆయిల్ వేసి ఒక పది నిమిషాల పాటు అలాగ లో ఫ్లేమ్లో అలా మంటను ఉంచేస్తే అప్పుడు ఇది ఐరన్ షీట్ అయితే కనుక ఈ ఆయిల్ అంతా లాక్కొని మనకు దోశ పర్ఫెక్ట్గా చక్కగా రావటానికి దోహదపడుతుంది అన్నమాట. ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకా రోజు క్లీన్ చేయక్కర్లేదన్నమాట. మీరేం చేస్తారంటే ఒక నాలుగైదు రోజులు దోశ వేటే వేసేటప్పుడు నీళ్లు చల్లుతారు కదా, కొద్దిగా రెండు చుక్కలు అలాగా మన అట్లకాడతో అలా ఆయిల్ అలా వేసేసి తుడిచేసి అట్టేసుకోండి. అప్పుడు ఆ కొత్త పెన్నం అనేది అట్టును పట్టుకోకుండా వదిలేస్తుంది. మీకు చక్కగా వస్తాయి దోశలు, మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దోశ వేయటం చేతగాని వాళ్ళు కూడా దోశ వేయచ్చు. ఇదండి ఐరన్ షీట్, ఎందుకంటే దానికి కోటింగ్ ఉంటుంది కాబట్టి ఒక పది రోజుల వరకు ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఫ్లేమ్ చూసుకోండి. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇక్కడ ఇంపార్టెంట్, పెన్నాన్ని మరీ హై ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టుకోబాకండి. కొత్త పెన్నాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, అప్పుడే మీకు దోశ అన్నది చాలా చక్కగా వస్తుందన్నమాట. ఓకేనా? క్యాస్టింగ్ ఐరన్తో చేసిన పెన్నం అయితే అది కొత్తగా మీరు తెచ్చుకున్నప్పుడు దానికి ఈ క్లీనింగ్ సరిపోదు, మీరు పాలిష్ పట్టించుకోవాలి. ఫౌండరీ ఉంటుంది కదా, ఇంజనీరింగ్ వర్క్ దగ్గరికి వెళ్తే వాళ్ళు పాలిష్ పడతారనమాట. అంటే పెన్నం ఫ్లాట్నెస్ షైనింగ్ వచ్చేలాగా. నీకు మామూలుగా క్యాస్టింగ్ ఐరన్ వాడు మీకు కొలత ప్రకారం పోసి ఇచ్చినప్పుడు ఆ చుక్కలు చుక్కలుగా గుంతలు గుంత గరుగ్గా వస్తుంది అనమాట. ఆ గరుకునెస్ అంతా పోయి వాడు పాలిష్ పట్టేస్తాడు. అప్పుడు ఒక కొద్దిగా ఆయిల్ వేసి నాలుగు ఉల్లిపాయలు వేసి ఒక పది నిమిషాలు హీట్ చేసుకుంటే సరిపోతుంది, దానికి చక్కగా వస్తుంది. అసలు ఎంత చేతగాని వాళ్ళు కూడా, అసలు అట్టుకు వేయటం తెలియని వాళ్ళు కూడా దాని మీద దోశ వేయచ్చు. అదే అనమాట. మీరు నా టిప్స్ని ఫాలో అవ్వండి, మీకు ఏ ఇబ్బంది లేకుండా దోశ వేసుకోవచ్చు. అయినా ఇప్పుడు కాస్టింగ్ ఐరన్ ఎవరు వాడట్లేదు, అంతా ఐరన్ షీటు లేదా స్టీల్ మిక్సింగ్ వస్తుంది. స్టీల్ మిక్సింగ్ తీసుకుంటే ఇంకా చక్కగా వస్తుంది మీకు, ఎందుకంటే ఫినిషింగ్ వస్తుంది కాబట్టి. మీరు షీట్ కొన్నప్పుడే ఫినిషింగ్ వస్తుంది, దానికి ఏంటంటే పాలిష్ ఉండదు. దీనికి ఐరన్ షీట్కి మాత్రమే పైన పాలిష్ వస్తుంది కాబట్టి మీకు ఇబ్బంది.
ఇంకోటి ఏంటంటే ఒక వన్ ఇంచి మందం తీసుకోండి పెన్నం. అప్పుడు ఏంటంటే హీట్ మీకు తెలియకపోయినా కూడా కరెక్ట్గా వస్తుంది. అదే కొద్దిగా పల్చటి పెన్నాలు అయితే మీరు ఎప్పటికప్పుడు హీట్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే అప్పుడు కూడా దోశ పట్టేయటము, నల్లగా రావటం, లేదా కొద్దిగా తగ్గిస్తే తెల్లగా రావటం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికి మంచి సీనియారిటీ ఉండాలన్నమాట. ఏది హాఫ్ ఇంచి మందం పెన్నం మీద దోశ వేయటానికి, ముప్పాతికి ఇంచి దో పెన్నం మీద దోశ వేయటానికి చాలా అనుభవం ఉండాలి. అదే మీరు వన్ ఇంచి పైన తీసుకున్నారనుకోండి, అప్పుడు తెలియని వాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. అది హీట్ కంట్రోల్ అయిపోతుంది, మందం ఎక్కువ కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా మీకు టిప్స్ కావాలంటే అడగండి. నా ముప్పై ఐదేళ్ల అనుభవంలో నేను చూసిన అనుభవాల్ని అన్నిటినీ కూడా మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను. Love you all.